మీ చర్మం ఆయిల్ స్కిన్ లేకపోతే చామంచాయిగా ఉంటుందా? అయితే తప్పకుండా ఈ వీడియో చూడండి, మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. ఫ్రెండ్స్, మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి. మీకు అందించే ఈ వీడియోలో మేము ఏ విధంగా ఈ సమస్యకు పరిష్కారం చూపించామో అదే విధంగా మీరు ట్రై చేయండి. మీరు మీరే నమ్మలేనట్టుగా మీ చర్మం తెల్లగా వస్తుంది. ముడతలు ఉంటే ముడతలు పోతాయి, మంచి గ్లోతో అందంగా కనిపిస్తారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మరి ఎలా అన్నది చూద్దామా? మనకి బాగా తెలిసిన అందుబాటులో ఉన్న శనగపిండి తీసుకోండి. శనగపిండి గురించి పరిచయం చేయనవసరం లేదు, ఎందుకంటే మన చిన్నప్పటి నుంచి స్నానం చేయించడానికి పెద్దవాళ్ళు ఎక్కువగా వాడేవారు. తరువాత మీకు కావాల్సిన ఇంకో పదార్థం పసుపు. పసుపు ఎంతగా ఉపయోగపడుతుందో మనకి బాగా తెలుసు. మనకు కావాల్సిన ఇంకో పదార్థం పెరుగు. పెరుగు మనకి చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. ఈ పెరుగు చర్మంలో పేరుకుపోయిన మట్టిని తొలగించడంలో ఎంతో ముఖ్యమైన పాత్ర వహిస్తుంది. ఇప్పుడు ఈ మూడింటిని ఉపయోగించి చామంచాయిగా ఉన్న చర్మాన్ని ఎలా తెల్లగా మార్చుకోవాలో తెలుసుకుందాం. మీరు ముందుగా ఒక బౌల్ తీసుకోండి. అందులో ఒక స్పూన్ శనగపిండి వేయండి. అందులో కొద్దిగా పసుపు, అలాగే రెండు స్పూన్లు పెరుగు వేసుకోవాలి. ఇలా వేసుకున్న మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని ముఖానికి రాసుకుని ఇరవై నిమిషాలు ఉంచుకుని గోరువెచ్చని నీటితో శుభ్రం చేసుకోవాలి. ఇలాగా ప్రతి పది రోజులకు ఒకసారి చేస్తే మీరు తెల్లగా మారడమే కాదు, మీ చర్మంపై వచ్చిన బాలముడతలు కూడా తగ్గి మీరు ఎంతో సౌందర్యవంతంగా కనపడతారు. చూసారుగా ఫ్రెండ్స్, మళ్ళీ మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాం.